Hello అందరికీ, ఈ వీడియోలో నేను చూపెట్టబోయే రెసిపీ మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అంత బాగుంటుంది ఈ మునక్కాయ కొబ్బరి గసగసాల కూర. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మొదటగా తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే పసుపుని వేసి మిక్స్ చేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. అలాగే ముందే కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ 6 మునక్కాయలను తీసుకున్నాను. కొన్ని వాటర్ పోసి మూత పెట్టి మునక్కాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం వేయించిన ఎండు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే కొన్ని గసగసాలను కూడా వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని ఎల్లిపాయలను, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు మరియు కారం వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇక్కడ గ్రేవీలోకి కూడా కొన్ని ఉల్లిపాయలను వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రేవీని 80% ఉడికిన మునక్కాయ ముక్కలలో వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మిక్సీ జార్లోకి వాటర్ పోసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మునక్కాయ ముక్కలు పూర్తిగా ఉడికే అంతసేపు ఉడికించుకోవాలి. చివరగా కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. And thanks for watching the video.